హాయ్ అండి, welcome to sunitharam. నేను మీ సునీత. సో చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, మీరు ఎట్లా వెయిట్ని బ్యాలెన్స్లో ఉంచుకుంటున్నారు, ఎట్లా ఇలా స్లిమ్గా ఉంటున్నారు అనేసి అడుగుతున్నారు అనమాట. సో నేను 5 ఇయర్స్ బ్యాక్ అండి హెవీ వెయిట్ ఉన్నాను, చాలా వెయిట్ ఉన్నాను అనమాట. పిల్లలు పుట్టాక సడన్గా వెయిట్ పెరిగాను. సో దగ్గర దగ్గర నేను 12 kgs వరకు weight loss అవ్వడం జరిగింది. అది కూడా ఫుడ్ తినుకుంటూ ఇంట్లోనే నాకు నేనుగా ఓన్గా ఎలా weight loss అయ్యాను అనేది కొన్ని కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, బయట వేలకు వెళ్ళి డబ్బులు పెట్టి ఎలాంటి కిట్స్ కానీ అవి కొని వాటిని వాడి మళ్ళీ 4 రోజులు వెయిట్ తగ్గి మళ్ళీ పెరిగి ప్రాబ్లం లేకుండా ఇంట్లోనే ప్రాపర్ డైట్, హెల్దీ డైట్, హెల్దీగా ఎలా weight loss అవ్వాలనేది వీడియోలో షేర్ చేస్తాను. ఒకసారి నా పిక్స్ ఇక్కడ పెడతాను చూడండి, before pics and after pics పెడుతుంటాను అనమాట. మీరే డిఫరెన్స్ రెండు ఈక్వల్ చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఇది సాధ్యమైంది అనేసి. సో మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క లేడీకండి, మనం పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా అంటారు, పెళ్ళి చేసుకున్నాక ఎందుకు weight loss ఏం చేస్తాం అంటారు. బట్ మనం హెల్దీగా ఫిట్గా ఉండాలి కదా, మనం సూటబుల్ బట్టలు వేసుకోవాలి, మనకు సెట్ అయ్యే డ్రెస్సెస్ వేసుకోవాలి, మనం కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి. సో అట్లాంటి ప్రాబ్లం ఫేస్ మనకి రాకుండా ఉండాలి అంటే మనం కొన్ని కొన్ని హెల్దీ టిప్స్ అయితే హెల్దీ వెయిట్ డైట్ అనేది ఫాలో అవుతూ ఉండాలి. సో నా డైట్ నేను ఎలా ఫాలో అవుతానో చూపిస్తాను పదండి, కంప్లీట్గా డే టు నైట్ వరకు, సరేనా? మీరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ ఇచ్చి video కంటిన్యూ చూడండి, స్కిప్ చేస్తే అర్థం అవ్వదండి, అది మీ ఇష్టం. యూస్ఫుల్ video, ఇన్ఫర్మేటివ్ video కాబట్టి తప్పకుండా video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి ఫాలో అవ్వండి. Thank you. పదండి వెళ్దాం.
అయితే ఫస్ట్ నేను లేచినాక ఎర్లీ మార్నింగ్ బ్రష్ అయిపోయిన తర్వాత నేను చేసే మొదటి పని hot water. 2 glass hot water తాగుతానండి. మరీ హాట్ అంటే కొంచెం మీడియం హీట్ ఉండాలి వాటర్ అనేది. మరి ఎక్కువ వాటర్ హీట్ కూడా తీసుకోవద్దు, నార్మల్ కాకుండా మీడియంలో కొంచెం మంచి మీడియం ఉండేటట్టు చూసుకొని హాట్ వాటర్ 2 గ్లాస్ తీసుకుంటాను అనమాట. సో మనం ఎప్పుడైనా వాటర్ తాగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కూర్చొని ఒక్కొక్క సిప్ ఒక్కొక్క సిప్ మెల్లగా తాగుతూ ఉండాలండి. ఒకటేసారి ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ అనేది తాగకూడదు. అట్లాగే కూర్చొని నేను ఏ పొజిషన్లో అయితే కూర్చున్నానో ఎర్లీ మార్నింగ్ అట్లా కూర్చుంటే చాలా మంచిది. మనం వాటర్ తాగిన వెంటనే మన స్టమక్ కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. సో నేనైతే ఈ టిప్ ఫాలో అవుతాను. ఇక నెక్స్ట్ ఇదైతే మోస్ట్ ఎఫెక్టెడ్ డ్రింక్ అండి, మోస్ట్ యూస్ఫుల్ డ్రింక్ అనమాట. సో ఏంటంటే జీలకర్ర, వాము, సోంపుతో నేను ఈ పౌడర్ చేసి పెట్టుకున్నాను. 1 గ్లాస్ హాట్ వాటర్ తీసుకుంటానండి. హాట్ వాటర్లో ఒక 1 స్పూన్ ఈ పౌడర్ని వేసేసి జస్ట్ హీట్ చేసేసి మనం వడగట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ తాగొచ్చు. నేనైతే కొంచెం వడగట్టుకుంటాను. సో ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే కొంచెం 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 తాగాలన్నమాట. మరి ఎక్కువ వేడిని గటగట తాగేసినాం అనుకోండి, అది కూడా మనకు యూజ్ ఉండదు. కొంచెం కొంచెంగా కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటూ తాగాలి. మనం ఏది తిన్నా ఏది చేసినా దాన్ని స్లోగా ఎంజాయ్ చేయాలండి. అప్పుడే మనకు ఆ ఫీల్‌ని ఆస్వాదిస్తాం. బాలేకపోయినా మనం ఆస్వాదించే ఫీల్‌లో ఉందనమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అండి. కుదిరితే half an hour morning walking compulsory చేయండి. వాకింగ్, స్కిప్పింగ్ కుదిరితే, ఇంకా కుదిరితే కొన్ని ఎక్సర్‌సైజెస్ ఇంట్లోనే చాలా ఉంటాయి. యూట్యూబ్‌లో కొడితే చాలా ఎక్సర్‌సైజెస్ వస్తాయన్నమాట. అవి మన టైంని బట్టి సెట్ చేసుకోండి. మార్నింగ్ అయితే ఇంకా బెటర్. నేను వాటర్ తాగాక ఆ డ్రింక్ తాగిన తర్వాత ఇప్పుడు నాకు ఎక్కువ వాకింగ్ అవసరం లేదు. అంటే నేను కొంచెం టైం సెట్ చేసుకొని కుదిరితే 10 మినిట్స్ అట్లా. బట్ నేను 12 kgs weight loss అయ్యే టైంలో 1 అవర్ 1 అవర్ చేసేదాన్ని. Morning 1 hour, evening 1 hour compulsory అండి. Walking, skipping, cycling, jogging, small small చిన్న చిన్న ఎక్సర్‌సైజెస్ అన్నీ ఒక 1 అవర్ 1 అవర్ చేసుకునేదాన్ని. టైంని బట్టి మోస్ట్‌లీ 1 అవర్ కుదరకపోతే half an hour minimum half an hour try చేయండి వాకింగ్. అట్లాగే మెయిన్ స్టెప్స్ ఎక్కడం అండి. ఒక 10 to 15, 20 వరకి స్టెప్స్ ఎక్కండి. కుదిరితే స్కిప్పింగ్, చిన్న చిన్న ఎక్సర్‌సైజ్ చేసుకోండి కంపల్సరీగా. మెయిన్ అనమాట. మార్నింగ్ కంపల్సరీ ఇది చేసుకోవాలి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌కి నేనేం తింటాను అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉంటుందండి. ఈరోజైతే 2 ఇడ్లీ, ఒక 5 to 6 బాదం, 3 డేట్స్ ఇవి అనమాట. డేట్స్ అయితే హెయిర్‌కి చాలా మంచిది. బాదం అయితే మనకి ప్రోటీన్స్ కదా! చాలా చాలా మంచిది బాదం కూడా వెయిట్ లాస్‌కి కూడా పనిచేస్తుంది. అలాగే 2 ఇడ్లీ విత్ పల్లీ చట్నీ అండి. 2 ఇడ్లీ కంటే ఎక్కువ తింటే వేస్ట్ ఇంకా. 2 మోస్ట్ పెద్ద ఇడ్లీ అయితే 1 ఇడ్లీయే సరిపోతుంది నేనంటాను. స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతాము. ఎక్కువ తినే వాళ్ళు సడెన్‌గా తక్కువ ఫుడ్ చేస్తే ఇబ్బంది ఫీల్ అవుతాము. బట్ 1-2 డేస్‌లో అది మనకు అలవాటైపోతుంది. మన కోసం మనం చేస్తున్నాం. మన హెల్త్ కోసం మనం చేస్తున్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి, కొంచెం కేరింగ్‌గా, కొంచెం ఇష్టంగా చేస్తే ఏదైనా సాధిస్తామండి. 1-2 డేస్‌లో ఎలాంటి రిజల్ట్ రాదు. ఒక 15 డేస్ నుంచి మనకు మెల్ల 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 మెల్లగా 1 వీక్ నుంచి కొంచెం కొంచెం రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. అట్లా మంత్లీ చేయండి. ఒక 1 మంత్, 2 మంత్స్ వరకు కంటిన్యూ చేయండి మీరు. 1 మంత్ అయితే బెస్ట్ రిజల్ట్ మీరే చూస్తారనమాట. నేను ఫీల్ అయ్యి అంటే నేను దగ్గర దగ్గర 1-2 మంత్స్‌లో దగ్గర దగ్గర 6 to 7 kgs తగ్గాను. ఒక 2 to 3 మంత్స్‌లో 12 kgs weight loss అయ్యాను. మీరు నమ్ముతారో లేదో ఇంట్లో ఇదే చేశానండి నేను. ఇట్లాగే ఫుడ్ తీసుకోవడం, చెప్పాను కదా! Skipping, exercises, walking, morning, evening 2 time compulsory చేసేదాన్ని అనమాట. కంపల్సరీ చేసేదాన్ని. చాలా యూస్‌ఫుల్ అయింది. నేను ఆఫ్టర్ బిఫోర్ పిక్స్ కూడా పెడుతుంటాను చూడండి. స్టార్టింగ్ పెడతాను, ఎండ్ కూడా పెడతాను. ఎంత వెయిట్ 70 నుంచి దగ్గర దగ్గర 12 kgs weight loss అయ్యానండి. ఇప్పుడు కొంచెం నేను weight loss అయిన తర్వాత 1-2 kgs అటు ఇటు బ్యాలెన్స్ అవుతుంది. నాది మోస్ట్ వెయిట్ నేను బ్యాలెన్స్ ఉండేది 57 అటు ఇటుగానే అంతే. బట్ 57 8 కూడా రీచ్ అవ్వకుండా చూసుకుంటానన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అదైతే అయిపోయింది, అదైతే తినేసాను. ఇంకా లంచ్ వచ్చి 12:30 to 1 వరకు కంప్లీట్ చేసేస్తానండి. సో లంచ్కి ఈ క్వాంటిటీ రైస్ తీసుకుంటాను. కుదిరితే ఇంకా తక్కువ తీసుకోండి.
అది చాలా బెస్ట్. నేను ఈరోజు కొంచెం హెవీ మీలే తీసుకుంటున్నాను. సో, దాంట్లో దొండకాయ ఫ్రై, మనకి చామదుంప పులుసు, అట్లాగే ఒక 2 చిన్న చిన్న మనం ఇంట్లో చేసిన కారపు చెక్కలనమాట. లంచ్‌కి నాకు ఏదన్నా మిక్చర్ కాదు కానీ కారపు చెక్కలు, మురుకులు లేదా అప్పడాలు లాంటివి కొంచెం పక్కకు ఉంటే తినాలి అనిపిస్తుంటుంది. సో, మీరు ఇట్లాగా అంటే ఒకటేసారి హెవీగా తక్కువగా తినాలంటే కుదరదు. జస్ట్ ఎక్కువ కొంచెం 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 క్వాంటిటీ తగ్గించుకోవాలి. కొంచెం ఆఫ్టర్‌నూన్ కొంచెం హెవీ మీల్ తీసుకున్నా నైట్‌కి బ్యాలెన్స్ చేసేయాలి మనము. మార్నింగ్ కొంచెం తక్కువనే నార్మల్‌గా తిన్నాం కాబట్టి మధ్యాహ్నం కొంచెం మనం హెవీ ఈ క్వాంటిటీ అయితే తీసుకుంటాను నేను. దీంట్లోనే పప్పు, ఈ కూరగా మనం 2, 3 కర్రీసు, అట్లాగే దీంట్లోనే చారు, దీంట్లోనే సాంబారు ఉంటే సాంబారు, దీంట్లోనే పెరుగైతే పెరుగు అట్లా వేసుకుంటాను. సో, ఇది నా ఆఫ్టర్‌నూన్ లంచ్ అండి. సో, నేను మెల్లగా ఆస్వాదించుకు తింటాను కాబట్టి కొంచెం టైం పడుతుందని అక్కడికే ఆపేసాను. ఇక ఈవినింగ్ 4:30కి green tea. Compulsory green tea అయితే ఒక టైం తీసుకుంటాను. గ్రీన్ టీ కూడా చాలా రిజల్ట్ ఇస్తుంది. దీనివల్ల చాలా weight loss అనేది అవుతామండి. అంటే మనం తిన్న ఫుడ్‌ని మంచి డైజెస్టివ్ ఏమంటారు డైజెస్ట్ చేస్తుందనమాట. నేనైతే కంపల్సరీ ఈవినింగ్ టైంలో తీసుకుంటూ ఉంటాను. ఇది 4:30 to 5 ఆ టైంలో అనమాట అరౌండ్. హాట్ వాటర్‌లో ఈ గ్రీన్ టీ బాగా వేసేసుకొని దీన్ని కూడా కొంచెం మెల్లగా ఆస్వాదించుకుంటూ తాగి, మనం మధ్యాహ్నం హెవీ తీసుకుంటాం కదా ఫుడ్. ఇది తీసుకుంటే కొంచెం మనకి లైట్ ఫీల్ ఉంటుందన్నమాట బాడీకి. మధ్యాహ్నం నేను తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ తిన్న తర్వాత 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాను. మనకి మంచి నిద్ర ఉండాలండి మెయిన్ ఒకటి. కొంచెం ఆలోచించుకోవడం తక్కువ చేసుకోవాలి. అంటే మనకు అందరికీ ఆలోచన ఉంటే నాకు కూడా ఉంటుంది. కొన్నిసార్లు హెవీగా ఆలోచిస్తాను. ఒక్కొక్కసారి హెవీ నిద్రపోకుండా ఉంటాను. అప్పుడు నాకు ఎఫెక్ట్ పడుతుంది బాడీకి అనిపిస్తుంటుంది. బట్ బాగా నిద్రపోవాలి. అంటే నైట్లో కొంచెం తొందరగా నిద్రపోవాలి. ఆఫ్టర్‌నూన్ ఒక 1 to half an hour compulsory పడుకుంటాను. పడుకోవచ్చు పర్లేదు. మనం తర్వాత మళ్ళీ పనులు చేసుకుంటాం కాబట్టి. ఇంకా నైట్ డిన్నర్‌కొచ్చి ఒక రొట్టె, ఈరోజైతే చికెన్ కర్రీ ఉంది మా ఇంట్లో. లేదంటే ఏదైనా కర్రీస్ ఉంటే అది తినేస్తాను. అది కూడా 6:30, 7 లోపే తినాలండి. లేట్ అయితే మనం తిన్నా వేస్టే అనమాట. ఒక రొట్టె తిన్నా అది వేస్ట్ అయిపోతుంది. ఎర్లీగా తింటేనే ఈ ఒక్క రోటి తిన్నది మనం పడుకునే వరకు డైజెషన్ అవుతుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ వన్స్ లేట్ అయింది అనుకోండి, అప్పుడు లంచ్ స్కిప్ చేసి డిన్నర్ స్కిప్ చేసేసి ఫ్రూట్స్ ఏదైనా తినేసి పడుకోండి. నేను ఫాలో అయిందైతే నేను చెప్తున్నానండి. నేను ఏ డాక్టర్ని అడగలేదు, ఎవరిని అడగలేదు. సో, నేను అంటే ఫాలో అయ్యి చేసింది. మరీ హెవీ డైట్ చేసి అది 4 రోజుల వరకే అండి. ఎక్కువ రోజులు ఉండదు. మనం ఎంత కష్టపడి చేస్తామో అన్ని రోజులు ఉంటుందన్నమాట. కష్టానికి అంత ఉంటుంది. మనం ఏదో నామమాత్రంగా చేసింది అది వేస్ట్. 4 రోజులు ఉండి మళ్ళీ సేమ్ యథావిధి. కాబట్టి ఎంత కష్టపడి చేస్తామో అంత బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. video ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియోని ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.